హాయ్ అండి, శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి ఇష్నాపూర్ ఎక్స్ రోడ్ అండి, గుర్రం బొమ్మ గల్లి. గుర్రం బొమ్మ గల్లి నుంచి కొద్దిగంత ముంగట్టుకు వస్తే ఇక్కడనేనండి ప్యూర్ వెజ్ కర్రీస్ అయితే దొరుకుతాయి. మరి ఈరోజు కర్రీ వచ్చేసి మిల్ మేకర్ ఆలూ కర్రీ, ఉల్లిగడ్డ పెసరపప్పు కర్రీ, మిక్స్ సబ్జీ కర్రీ, క్యారెట్ ఫ్రై, ఆలూ ఫ్రై, టమాటా పప్పు, పాలకూర పప్పు, సాంబార్, గుత్తొంకాయ కర్రీ, వైట్ రైస్, చపాతీలు. అంతేనండి శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ అయితే ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. కొత్తగా చూసిన మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.